మీరు అవినీతికి సపోర్ట్ చేస్తారా లేకపోతే నీతికా?
అసలు నీతి అవినీతి రెండింటికి అర్థమే లేదమ్మా.
ఎందుకు అలా అంటున్నారు?
నా దృష్టిలో నీతి అనుకున్నది మీ దృష్టిలో అవినీతి, మీ దృష్టిలో నీతి అనుకున్నది నా దృష్టిలో అవినీతి. సో ప్లేస్ను బట్టి నీతికి అవినీతికి ప్లేస్మెంట్ మారిపోతుంది.
రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఆయన చేసినప్పుడు సో ప్రతి ఒక్కరు కూడా ఏ పార్టీ తరపున వాళ్ళైనా సరే సో ఆయన బాగా చేశారు అని ఇప్పటికీ కూడా అదే అంటారు.
చాలా ఖచ్చితం.
సో మరి ఆయన పాలన ఎవరు అలా అనుకోలేదు.
నేను కూడా అంటాను,
మరి అందుకే అడుగుతున్నాను, సో మీరు అవినీతికి సపోర్ట్ చేస్తారా లేకపోతే నీతికా?
నేను నీతికి సపోర్ట్ చేస్తానని చెప్పను, అవినీతికి సపోర్ట్ చేస్తానని చెప్పను. నాకు రెండింటితోనూ పని లేదు, ఎందుకంటే నేను ఒక సన్యాసి కాబట్టి.
సో ఒకవేళ మీరు అవినీతికి కాకుండా నీతికి సపోర్ట్ చేస్తాను అంటే గనక సో ఇప్పుడున్నట్టు
నేను నాకేం చెప్పానమ్మా, నా సైడ్ నుంచి చూస్తే నీతి అనుకున్నది మీ దృష్టిలో అవినీతి, మీ దృష్టిలో నీతి అనుకున్నది నా దృష్టిలో అవినీతి.
సరే,
అసలు నీతికి అవినీతికి అర్థం ఎక్కడుంది? కేవలం స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్.
చంద్రబాబు నాయుడు గారేమో నువ్వు అవినీతి పరుడివి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారేమో నువ్వు అని చెప్పి ఒకరికొకరు ఇట్లా అనుకుంటూనే ఉన్నారు. సో మరి దాని ప్రకారం చూసుకుంటే గనక ఇద్దరు అవినీతి పరులే కదా.
అవును, అది మీరు ఎలాగైతే అంటున్నారో నేను కూడా అదే కదా అంటున్నాను.
సో మరి ఒక అవినీతి పరులు మళ్ళీ వచ్చి నెక్స్ట్ సీఎంగా ఉండాలి అని మీరు ఎలా అనుకుంటున్నారు? అంటే
ఎవరు అవినీతి పరుడు చెప్పండి? 2 ఎకరాలతోటి జీవితం మొదలుపెట్టినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. మరి అవినీతి చేయకుండా ఎక్కడి నుంచి వచ్చింది? దానికి సమాధానం చెప్పండి. దాని తర్వాత జగన్ గురించి మాట్లాడదాం. పోనీ జగన్ కుటుంబం గురించి మీకు తెలుసా? మనం పాయింట్అవుట్ చేస్తాము అని అంటే కంప్లీట్ స్ట్రక్చర్ తెలుసుకుని మాట్లాడాలి.
జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎన్నో అక్రమాస్తులు ఉన్నాయని చెప్పి కూడా ఉన్నాయి కదా.
ఇవన్నీ పక్కకు పెట్టండి, ఫస్ట్ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడండి. రెండే రెండు ఎకరాలండి, అది కూడా సరిగ్గా పండవండి. అలాంటి భూములు కలిగి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఎన్టీఆర్ గారు వాళ్ళ మామగారు కదా, సో అటు నుంచి కానీ ఏమన్నా వచ్చే అవకాశాలు?
ఎన్టీఆర్ఏ పోయే రోజుల్లో చేతికి డబ్బులు లేకుండా పోయినాడని చెప్పి లక్ష్మీపార్వతి నెత్తి నోరు మొత్తుకుంటోంది కదండి, మీకు తెలియట్లేదా, వినబడట్లేదా?
అయితే ఇప్పుడు మనకి ఎలాగూ లక్ష్మీ పార్వతి గారిది వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. సో మరి ఇప్పుడు లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే సినిమా ఒకటి రిలీజ్ అయింది, దాంట్లో చంద్రబాబు గారి గురించి చూపించారు.
అందులో చూపించింది రామ్ గోపాల్ వర్మ. 95% ఒరిజినల్ స్టోరీ ఉంది, 5% సినిమాటిక్ ఉంది.
95% ఉంది.
యా,
మీరు జర్నలిస్ట్‌గా ఇక్కడ చేశారు కదా కొన్ని సంవత్సరాలు. సో మరి మీకు చంద్రబాబు గారు ఏంటి ఆయన అని చెప్పి కొంతవరకు మీకు బాగా అవగాహన ఉండుంటుంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
ఖచ్చితంగా 95% దాంట్లో చూపించినట్లు నిజమే అంటుంది.
చూపించినట్టే 95% ఉంది
అంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగానే ఎన్టీఆర్కి అలా చేశారంటారా?
ఖచ్చితంగా.
అంటే కొంతమంది ఏంటంటే రూపాయికి రెండు సైడ్లు ఉన్నట్లు, కొంతమంది లేదు పాజిటివ్ అంటారు, లేదు వర్మ కావాలని తీశాడు, వేరే వాళ్ళ హస్తం ఉంది అంటున్నారు.
ఆ రోజు జరిగిన దాన్ని బట్టి కూడా చంద్రబాబు నాయుడు ప్లే చేసినటువంటి ట్రిక్ దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ నాదెండ్ల భాస్కర్ వెన్నుపోటు రాజకీయాల్లో ఫస్ట్ మొట్టమొదటి అంటే నాదెండ్ల భాస్కర్. ఈ నాదెండ్ల భాస్కర్ని ముందు ప్రోత్సహించిన వాడు ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడే. అదే చంద్రబాబు నాయుడు అదే నాదెండ్ల భాస్కర్కి మళ్ళీ తానే వెన్నుపోటు పొడిచి అక్కడ పక్కకు పెట్టించాడు. దాని తర్వాత ఎన్టీ రామారావు మీద డైరెక్ట్గా అటాక్ చేశాడు. ఇదంతా ఎందుకు చేశాడు? ముందస్తు వ్యూహం. ఇప్పుడు సింపుల్ చెప్పాలంటే పెనం వేడెక్కిందో లేదో చూడాలి అని అంటే జస్ట్ ఇలా అంటారా అనరా, అలాంటిదే చేశాడు. నాదెండ్ల భాస్కర్రావుని ప్రోత్సహించి మనకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నది చూసుకున్నాడు. ఆ ప్రోత్సహించిన తర్వాత ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏమిటి ఇదంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే రిక్కీ అంటారు కదా, ఆ రిక్కీ నిర్వహించడం జరిగిన తర్వాత ఏ విధంగా ప్లాన్ చేయాలో ఆ విధంగా ప్లాన్ చేసుకున్నాడు. అదేవిధంగా వెన్నుపోటు పొడిచాడు మన సిబిఆర్. అదే విషయాన్నే లక్ష్మీస్ ఎన్టీఆర్లో రామ్ గోపాల్ వర్మ చాలా క్లియర్గా చూపించారు.
చంద్రబాబు నాయుడు గారి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
He is great politician, there is no doubt, but he is not at all good administrator.
Okay. So అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అభిప్రాయం?
ఇందాకే నేను చెప్పాను కదమ్మా, ఎన్నిసార్లు అడిగినా నేను అదే చెప్తాను.
ఒక వన్ వర్డ్లో మీరు చెప్పాలి అంటే కనుక ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను చాలా క్లియర్గా చెప్తున్నానమ్మా, జగన్మోహన్ రెడ్డి అని అంటే he is a great administrator and great politician కూడా.
పాదయాత్ర చేసినప్పుడు జనాల సమస్యలేమీ తీరలేదు ఆయన చేసినప్పుడు.
సమస్యలు ఎలా తీరుతాయనుకుంటారండి?
మరి
నిజంగా మీరు జర్నలిస్టేనా? అసలు ఏం మాటలు మాట్లాడతారమ్మా మీరు?
అంటే ఆయన సమస్యలు ఏమి తీర్చలేదు, వెళ్ళి మాట్లాడొచ్చారు అంతే కదా.
అది కాదమ్మా, జనాల తాలూకు సమస్యలు ఎవరు తీరుస్తారు? అధికార పార్టీ తీరుస్తుంది. ప్రతిపక్ష పార్టీ ఎలా ఉంటుంది? ప్రతిపక్ష పార్టీ ఈ జనాల తాలూకు సమస్యలు తెలుసుకుంటూ ఉంటుంది. అంతకు మించి అది చేయగలిగింది ఏమీ లేదు, ప్రతిపక్షంలో ఉంది కాబట్టి.
మరి సమస్యలన్నీ
అధికార పార్టీ మాత్రమే సమస్యలు సాల్వ్ చేయటం కానీ ఇంకోటి కానీ జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి సమస్యలు తెలుసుకున్నాడు. ఇప్పుడు అతనికి అవకాశం వస్తే ఆ సమస్యలను తీర్చే క్రమంలో కృషి చేస్తాడు. అంతేగాని ప్రతిపక్షంలో ఉండి సమస్యలు ఎలా తీరుస్తాడమ్మా? మీరు ఎలా మాట్లాడతారు?
మీరు ఒక యాంకర్ అయితే, ఒక జర్నలిస్ట్ అయితే మీరు ఎవరిని పడితే వాళ్ళని ఎలా పడితే అలా అడిగేచ్చా ఏంటని కొంచెం ఆలోచించండి.
ఇప్పుడు మనకి ఏపీలో ఎలక్షన్స్ చూసుకుంటే కనుక ఇప్పుడు ఉన్నవన్నీ కూడా కుల రాజకీయాలే కనిపిస్తున్నాయి ఎక్కువ.
అవునమ్మా,
సో మరి మీకు కుల పిచ్చుందా?
నాకు అసలు కులం అన్నదే లేదు ఇప్పుడు.
మరి ఎందుకని ఒకే పార్టీకి ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు, ఒక పార్టీకి వద్దు వీళ్ళు కరెక్ట్ కాదు అన్నట్లు అంత క్లియర్గా ఎందుకు చెప్తున్నారు?
చాలా క్లియర్గా చెప్తానమ్మా, నేను ఏ పార్టీకి చెందినవాడు కాదు. అంతకు మించి నాకు ఓటు హక్కు కూడా ఆంధ్రాలో లేదు. అలాంటప్పుడు నేను జగన్కి సపోర్ట్ చేసినా ఒకటే, చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసినా ఒకటే. ఎందుకు పనికిరాని ఓటే నాది ఆంధ్రాలో.
అయితే మీరు తెలంగాణకి సంబంధించిన వాళ్ళు కదా?
తెలంగాణకు సంబంధించిన వాడే.
సో అయితే తెలంగాణలో మనకి ఇప్పుడు కేసీఆర్ గారి పాలన జరుగుతుంది. కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు ఎంపీ పదవిగా పోటీ చేయబోతున్నారు. సో ఆమె గురించి మీ అభిప్రాయం ఏంటి?
కల్వకుంట కవిత గారు ఎంపీగా పోటీ చేయడం ఖచ్చితంగా గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకనంటే ఆ పార్టీ తాలూకు నేపథ్యం అలాంటిది. నిజాన్ని చెప్పాలంటే ఇప్పుడు రాబోతున్న ఈ ఎలక్షన్లో మనకు ఎంపీ కూడా ఉంది తెలంగాణ ఏరియాలో.
అవును.
కానీ అసలు రోడ్డు మీద ఎక్కడా కూడా ప్రచారం జరుగుతున్నటువంటి సందడే లేదు. యునానిమస్ అనే స్టేటస్లో ఉంది. పోటీ కనుక ఉంటే అప్పుడు ప్రచారాలు ఉంటాయి. అసలు పోటీనే లేకపోతే ప్రచారమే లేదు కదా. అలాంటి స్థితిలో అద్భుతంగా ఉంది తెలంగాణ ఏరియాలో.
ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇలాగా పొడిగించే అవకాశం ఉందంటారు ఇలాగే అసలు పోటీయే లేకుండా?
కేసీఆర్ కావచ్చు, ఆయన తదనంతరం కేటీఆర్ కావచ్చు, లేదా హరీష్ రావు కావచ్చు, లేదా ఇంకెవరైనా సమ్ XYZ ఆ పార్టీకి చెందిన వాళ్ళు అందిపుచ్చుకుంటే కేసీఆర్ మాత్రమే కాదు, ఆ తదనంతరం కూడా ఇదే టీఆర్ఎస్ నడుస్తుంది.
సో కొంతమంది అభిప్రాయం ఏంటంటే హరీష్ రావు గారికి ఇప్పుడున్నటువంటి ఎంపీ ఎలక్షన్స్లో సీట్ ఇవ్వలేదు. సో ఏం జరుగుతుంది వెనకాల, ఏమన్నా కుట్రగానే ఏమన్నా జరుగుతుందా అని కూడా కొంతమంది అభిప్రాయం ఉంది. దానికి ఏమంటారు?
దాని గురించి నాకు అంతగా ఐడియా లేదమ్మా.
ఓకే.
నేను ఆల్ ఇన్ జనరల్గా చూస్తాను అంతే, ఒక వ్యక్తి గురించి ఎప్పుడూ ఆలోచించను.
అలా అయితే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు అని చెప్పి చాలా మంది అనుకున్నారు. సో కాంగ్రెస్ తరపున ఒకవేళ కాంగ్రెస్ తెలంగాణలో వస్తే గనక సీఎం అభ్యర్థి కూడా అని చాలా మంది అనుకున్నారు.
అయిపోయింది కమ్మా,
అలాంటిది అదే అంటున్నానండి, అలాంటిది ఒక్కసారిగా ఆయన నుంచున్నటువంటి నియోజకవర్గంలోనే ఆయన గెలవలేకపోయారు. అసలు అంటే
ఇప్పుడు మాత్రం గెలుస్తానని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
అసలు అక్కడ ఉన్నటువంటి జనాలకే ఎంతో షాకింగ్గా అనిపించేటటువంటిది అండి ఈ ఆయనకు వచ్చినటువంటి ఓట్స్ కావచ్చు అవన్నీ.
అవునమ్మా,
సో ఏం జరుగుంటుంది అసలు, ఎందుకు ఇట్లా జరిగింది?
కరెక్ట్గా చెప్పాలంటే రేవంత్ రెడ్డి నా అనాలిసిస్ ప్రకారంగా, నా అంచనా ప్రకారంగా కాంగ్రెస్లో అడుగుపెట్టి పెద్ద తప్పు చేశారు. ఎందుకంటే కాంగ్రెస్కి ఇక్కడే కాదు ఆంధ్రాలో అయినా సరే ఇంకొక 2 టర్మ్స్ పోతే కానీ ఇది మళ్ళీ పునరుజ్జీవం పొందేటువంటి స్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో కొన ఊపిరితో ఉండేటువంటి పార్టీకి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నిలబడినంత మాత్రాన ఏం సాగుతుంది? అది రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ తరపున అని అంటే ఇవాళ రోజున అది కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతోంది. దానికి అధ్యక్షుడిగా ఎవరున్నా ఒకటే, గెలవరు.
సో మనం ఇప్పుడు కాసేపు ఏపీ గురించి మాట్లాడుకుంటే కనుక ఏపీలో జనసేన పార్టీ ముఖ్య అభ్యర్థి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు.
అవునమ్మా.
సో పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్కువ మంది ఎన్నో అభియోగాలు మోపుతూ ఉన్నారు. సో ఏదో ఒకటి ఆయన్ని ఏదో ఒక విధంగా విమర్శిస్తూ ఉన్నారు చాలా మంది. సో మరి ఎందుకని బాలకృష్ణ గారి దగ్గరికి వస్తే కనుక సో బాలకృష్ణ గారిని ఎవరు ఏమనలేకపోతున్నారు? సో మొన్న చూసుకుంటే కాదండి, ఒకసారి మొన్నటికి మొన్న చూసుకుంటే ఒక జర్నలిస్ట్ని కొట్టారు.
అమ్మా, ఇక్కడ మీరు
సో మరి ఆయన దగ్గరున్న వాళ్ళని కొట్టడం కావచ్చు.
ఏ జర్నలిస్ట్ని ఎవరు కొట్టారు?
ఒక ఇంతకుముందు కూడా ఒక టీవీ ఛానల్లో కూడా వేశారు, ఉన్న జర్నలిస్ట్ని, మోజో టీవీలో ఉన్నటువంటి ఒక జర్నలిస్ట్ని ఆయన కొట్టడం కూడా జరిగింది, బాలకృష్ణ గారు.
ఎవరు? ఓకే,
సో ఈయన ఇన్ని చేస్తున్నా కానీ ఎందుకని బాలకృష్ణ గారి మీద ఒక్కరు కూడా ఎలాంటి అభియోగం కానీ అసలు ఎలాంటి విమర్శలు కానీ చేయలేకపోతున్నారు?
దానికి కారణం ఆయన బ్లడ్ అలాంటిది.
అంటే వెనకాల ఒక బ్లడ్ రిలేషన్ కానీ లేదంటే ఒక పవర్ ఉంటే అసలు అంటే వాళ్ళని ఏమి చేయలేమంటారా?
ఎవ్వరు ఏం చేయలేరమ్మా. ఒక బ్యాక్ సపోర్ట్ అనేది ఒకటి ఉంటే ఎవ్వరు ఏం చేయలేరు.